సీతారాంపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. నేను గోగూరు లక్ష్మి మురహర్ రెడ్డి అను నేను సీతారాంపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ తరఫు కాంగ్రెస్ పార్టీ మరియు విద్యావంతులు, రైతులు, కూలీలు అందరూ నన్ను నా యొక్క నన్ను బలపరిచి ఉంగరం గుర్తు ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను విజయవంతం చేయగలరని ప్రార్థిస్తున్నాను.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ బలపరచడే కాకుండా విద్యావంతులు, మేధావులు, కూలీలు, రైతులు అందరూ కలిసి నన్ను బలపరుచున్నారు. అదేవిధంగా విద్య అనేక సమస్యల మీద నాకు ఎంతో కొంత కాకుండా ఇరవై నలభై సంవత్సరాల అనుభవంతో నాకు సమస్యల మీద, విలేజ్ గ్రామస్తుల సమస్యల మీద, రైతుల సమస్యల మీద, కూలీల సమస్యల మీద నాకు ఒక అవగాహన అనేది ఉన్నది. అది మీ అందరికీ తెలుసు, గ్రామ ప్రజలందరికీ తెలుసు. అందులో భాగంగా మొదటిగా మన సమస్యలు చాలా పేరుకపోయి ఉన్నవి గ్రామంలో. వాటిని ఒక్కొక్కటి పరిష్కారం దిశగా మనం ప్రయత్నం చేయాలనే ఉద్దేశం కొద్దీ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి నేను వచ్చిన వినవా సర్పంచ్గా మేము పోటీ చేస్తున్నాము. అయితే మొదటిది, మన గ్రామంలో కోతుల బెడద బాగున్నది మా గ్రామంలో. వాటిని ఏ రకంగా మనం విలేజ్ నుంచి వెళ్ళి, గ్రామం నుంచి వెళ్ళి బయటికి పంపించాలి, మొదటి ఆలోచన, మొదటి పని అది. దానికి ఈ కాలంలో ఏంటంటే రకరకాల వేషధారణలతోటి కూడా అక్కడక్కడ మనం చూస్తున్నాం న్యూస్లల్లో, వాటితోటి కూడా కొంత ఉపయోగం ఉన్నది అనేది ఒక వార్తలు వస్తున్నాయి. వాటికి కూడా మేము బెంగళూరు నుంచి వెళ్ళి మెన్షన్ అనే కంపెనీతోటి టైఅప్ అయినాం. వాటితోటి ఏంటంటే అక్కడ వేషధారణ తెప్పిస్తానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అదొకటి అదొకటి మొదటి ప్రయత్నం. ఇక గ్రామ అభివృద్ధి విషయంలో మేము ఇప్పటికే ఒక క్లారిటీ తోటి ఉన్నాం. నాకున్న అనుభవంతో, మనకున్నటువంటి ఇప్పుడు లేక లేక మనకు ఇక్కడ ఒక మినిస్టరు, ఆయనకున్న నాకున్నటువంటి ఆ సాన్నిహిత్యంతో విలేజ్ సమస్యలు ఒక్కొక్కటి పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఈ మధ్యన బాల వికాసం కూడా ఒక సోలారు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే మా గ్రామస్తులందరికీ తెలుసు. అది మన తెలంగాణలోనే ఇది ఐదవది సోలార్ అనేది. దానికి ప్రత్యేకంగా నేను మీ అందరికి తెలిసి ఎట్లా చేసిన అనేది మా గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. రెండవది ఏంటంటే చెరువు కట్టపై బతుకమ్మ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలనేది ప్రజలి ప్రజల యొక్క చిరకాల వాంఛ. అది ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుంచి అట్నే ఉంటుంది. దాని కొరకు నేను మినిస్టర్ గారిని కలిసిన, కలిసి ఆయనతోటి ఒక రిప్రజెంటేటివ్ కూడా ఇచ్చినాం ఆయన మీద. వినవా, బతుకమ్మ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి, ఆడ సెటర్ ఏర్పాటు చేయాలి, చెర్లకు తూము ఏర్పాటు చేయాలి. అట్లనే చెరువు కట్ట నుంచి వెళ్ళి బస్ స్టాండ్ వరకు కెనాల్ ఏదైతే ఉన్నదో మెయిన్ కెనాలు, అదంతా బ్యాంకింగ్ తోటి తయారు చేసినటువంటి వ్యవస్థ. అదంతా అదంతా లీకేజ్ అయ్యి వందల ఎకరా వంద ఎకరాల పొలాలు ఇవాళ తుంగతోటి నిండిపోతున్నాయి, దున్నకుంట అవుతున్నాయి, రైతులు నష్టపోతారు. దాని కొరకు కూడా మేము ఈని కానీ డిఈని కానీ కలిసినాం. మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఆయన అక్కడికి పంపిండు. దాని మీద ఒక వాళ్ళు వచ్చి కూడా ఎంక్వైరీ చేసారు. దాని మీద నలభై ఎనిమిది కోట్లతోటి ఒకటి ఎస్టిమేషన్ వేసి పంపించారు. అది ఇప్పుడు భట్టి విక్రమార్క ఫైనాన్స్కు అప్రూవల్కు ఉన్నది అక్కడ. దాన్ని కూడా త్వరలో తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి ఏంటంటే రామంచ నుండేది వరకు మాకింత సీతారాంపూర్ టు అంటకాలపల్లె వరకు రోడ్ అంతా బాగా గుంతలు గుంతలు ఉన్నది. దాన్ని కూడా బీటీ రోడ్ వేసేటకు, డాంబర్ రోడ్ వేసేటకు మేము కూడా ఇప్పటికే ఎస్టిమేషన్ తయారు చేయించినాం ఈ గారితో. అవన్నీ దానికి కూడా ఒకటి చేసుకుంటాను. అట్లనే ఏంటంటే సీతారాంపూర్ అంటే దేవుని పేరు, రాముని పేరు, సీత పేరు కలిసినటువంటి పేరు సీతారాముల విలేజ్ అన్నట్టు. మా దగ్గర సీతారాముల గుడి కట్టియాలనేది మా ప్రజలకు చాలా మందికి ఉన్నది, అందులో ఎంప్లాయీస్కు బాగున్నది. దాన్ని నెరవేర్చడానికి ఏంటంటే ఏదైనా చేసి సీతారాముల గుడి కట్టించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా ఇందులో ఒక భాగమే, మేము చేసే అటువంటి అభివృద్ధిలో అది కూడా ఒక భాగమే. వినవా, ఆ రకంగానే విలేజ్ అనేది మోడల్, జిల్లా లెవెల్లో మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుటకు మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తా అని చెప్పి ఈ ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తూ, ఉంగరం గుర్తుపై మీరు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినట్లయితే ఈ పనులను చేసడానికి నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను పని విద్యావంతులు లేకపోతే మేధావులు విన్నవా, పొలిటికల్ ఆ ప్రతిపక్షాల సాయంతో కూడా మొత్తం టోటల్గా పనులు పూర్తి చేయటకు నేను సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తున్నాను.